5 లక్షల కోట్ల రూపాయలు దోచుకోవడానికి హైదరాబాద్లో HILTP కుంభకోణం అంటూ ఒకవైపున పెద్ద ఎత్తున బీఆర్ఎస్ విరుచుకుపడుతూ ఉండటం, కేటీఆర్, హరీష్ రావు వరుసపెట్టి అందరూ కూడా ఏదైతే గతంలో ప్రభుత్వం అతి తక్కువకి పరిశ్రమలు పెట్టుకోవడానికి భూములు ఇస్తే ఆ భూముల్లో పరిశ్రమ కనుక పాడైపోయి పెట్టలేకపోతే లేదా పెట్టిన తర్వాత మూసేస్తే ఆ పరిశ్రమ భూమిని ప్రభుత్వానికి అప్పచెప్తే ప్రభుత్వం తీసుకుని వేరే పరిశ్రమలకు కేటాయించాలి. అలా కాకుండా ఆ భూములన్నింటి రెసిడెన్షియల్ పర్పస్ కిందకో, అగ్రికల్చర్ పర్పస్ కిందకో, కమర్షియల్ పర్పస్ కిందకో టర్న్ చేసుకోవడానికి అనుమతిస్తూ తీసుకొచ్చేటటువంటి విధానమే అతిపెద్ద కుంభకోణం. అది 5 లక్షల కోట్ల రూపాయల దాకా ఉంటుంది. అట్లీస్ట్ ఒక 50,000 కోట్లన్నా రేవంత్ తినడానికి ప్లాన్ చేసుకున్నాడు అన్నటువంటిది బీఆర్ఎస్ చేసుకొచ్చినటువంటి ఆరోపణ. ఇలాంటి సందర్భంలో వరుసగా వాళ్ళు విరుచుకుపడుతూ ఉండడం, ఎలక్షన్ల దగ్గరకు వస్తూ ఉండటంతో ఒక్కసారిగా సీన్ మార్చేశారు. ఎప్పుడో 5-6 రోజుల క్రితం రాజు